Tollywood ఇండస్ట్రీకి ఎంతోమంది హీరోయిన్లు ఇలా వచ్చారు, అలా మాయమైపోయారు. కానీ కొందరే చేసేవి తక్కువ సినిమాలే అయినప్పటికీ తమ మార్క్ వదిలి వెళ్తుంటారు. అలాంటి ముద్దుగుమ్మల్లో ఒకరు ఈ అందాల భామ ఒకరు. ఈ చిన్నది ఎవరో గుర్తుపట్టారా? తెలుగులో ఈ బ్యూటీ నటించింది తక్కువ సినిమాలే అయినా ప్రేక్షకులను తన అందంతో ప్రేక్షకులను కవ్వించింది. దిగ్గజ దర్శకుడు కళా తపస్వి సినిమాల్లో హీరోయిన్లకు ఎంత ప్రాధాన్యముంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. హీరోలకు సమానంగా కథానాయికలకు ప్రాధాన్యమిచ్చేవారాయన. అందుకే ఆయన సినిమాల్లో నటించేందుకు హీరోయిన్లు బాగా ఆసక్తి చూపేవారు. విశ్వనాథ్ సినిమా హీరోయిన్ అనే పేరు తెచ్చుకోవడానికి, ఆయన సినిమాల్లో నటించడానికి ఎంతోమంది హీరోయిన్స్ క్యూ కట్టేవారు. అలా విశ్వనాథ్ సినిమాల్లో అవకాశం దక్కించుకున్న హీరోయిన్లలో ఈ అమ్మడు ఒకరు. ఆమె పేరు Manjari Fadnnis. అల్లరి నరేష్ హీరోగా తెరకెక్కిన Shubhapradam సినిమాలో ఈ సొగసరి కథానాయికగా నటించింది. సినిమా అంతటా అచ్చమైన తెలుగమ్మాయిలా చీరకట్టుతో కనిపించి తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే ఎందుకోగానీ సినిమా మాత్రం సక్సెస్ కాలేదు. కానీ మంజరి అభినయానికి మంచి మార్కులు పడ్డాయి. ముంబైకు చెందిన ఈ ముద్దుగుమ్మ Siddu From Srikakulam సినిమాతో Tollywood ఎంట్రీ ఇచ్చింది. ఇందులోనూ అల్లరి నరేశే హీరో. ఇందులో అల్ట్రా గ్లామరస్గా కనిపించిన మంజరి ఆ వెంటనే Shubhapradam సినిమాలో ట్రెడిషనల్ లుక్లో కనిపించి మెప్పించింది. Siddu From Srikakulam సినిమా యావరేజ్గా నిలిచిన మంజరికి ఛాన్సులు బాగానే వచ్చాయి. రాజా ఇంకోసారి సినిమాతో పాటు యంగ్ టైగర్ ఎన్టీఆర్ శక్తి సినిమాలో హీరోయిన్గా నటించే అవకాశం దక్కించుకుంది. అయితే ఆమె దురదృష్టమేమో రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచాయి. ఈ క్రమంలో తెలుగు తెరకు దూరమైన మంజరి హిందీలో అదృష్టం పరీక్షించుకుంది. గ్రాండ్ మస్తీ, సర్వ్ మంగళ్ సావధాన్, కిసి కిసికో ప్యార్ కరూన్, నిర్దోష్ వంటి సినిమాల్లో కనిపించింది. ప్రస్తుతం అడపాదడపా హిందీ సినిమాల్లో కనిపిస్తూనే వెబ్ సిరీసుల్లో నటిస్తోంది. ఈ అమ్మడింకా పెళ్లి చేసుకోలేదు. అయితే ఆ మధ్యన Telugu Cinema ఇండస్ట్రీలో క్యాస్టింగ్ కౌచ్ ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది మంజరి. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ ముద్దుగుమ్మ లేటెస్ట్గా కొన్ని ఫోటోలను ఇన్స్టాలో షేర్ చేసింది. అందులో ఎంతో బొద్దుగా షాకింగ్ లుక్లో కనిపించింది మంజరి. వీటిని చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. A post shared by Manjari Fadnnis భారతదేశం at Manjari Fadnnis. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.